మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. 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 హరిహరుల పుత్రుడంట ఎన్నెలో ఎన్నెల, పంచాద్రి వాసుడంట ఎన్నెలో ఎన్నెల, ఎరుమేలి దేవుడంట ఎన్నెలో ఎన్నెల, వావరకు మిత్రుడంట ఎన్నెలో ఎన్నెల. ఎరుమేలి దేవుడంట ఎన్నెలో ఎన్నెల, వావరకు మిత్రుడంట ఎన్నెలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. మోహిని బాలుడంట ఎన్నెలో ఎన్నెల, మోహన రూపుడంట ఎన్నెలో ఎన్నెల, కరిమల వాసుడంట ఎన్నెలో ఎన్నెల, కలకండ దైవమంట ఎన్నెలో ఎన్నెల. కరిమల వాసుడంట ఎన్నెలో ఎన్నెల, కలకండ దైవమంట ఎన్నెలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. మైసిని వధించగ ఎన్నెలో ఎన్నెల, పులిపాలు తెచ్చినంట ఎన్నెలో ఎన్నెల, మెడలో నారమంట ఎన్నెలో ఎన్నెల, మణికంఠ నామమంట ఎన్నెలో ఎన్నెల. మెడలో నారమంట ఎన్నెలో ఎన్నెల, మణికంఠ నామమంట ఎన్నెలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. శబరిగిరీశుడంట ఎన్నెలో ఎన్నెల, శాంత స్వరూపుడంట ఎన్నెలో ఎన్నెల, అభిషేక ప్రియుడంట ఎన్నెలో ఎన్నెల, జ్యోతి స్వరూపుడంట ఎన్నెలో ఎన్నెల. అభిషేక ప్రియుడంట ఎన్నెలో ఎన్నెల, జ్యోతి స్వరూపుడంట ఎన్నెలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. అయ్యప్పకు వందనాలో ఎన్నెల, మణికంఠకు చందనాలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల. మణికంఠకు వందనాలో ఎన్నెల అయ్యప్పకు చందనాలో ఎన్నెల.